Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. ఒక్క ట్వీట్తో, ఒకే ఒక్క ట్వీట్తో ట్రోల్ అవుతున్న మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇంతకీ ఏంటా ట్వీట్, అది మీకు చూపించే ప్రయత్నం చేస్తాను, దాని తర్వాత మనం విశ్లేషించుకుందాం. సో ఇది జగన్మోహన్ రెడ్డి గారి ట్విట్టర్ వేదికగా, అంటే ఇప్పుడు ఎక్స్ అంటారు కదా, ఆ ట్విట్టర్ వేదికగా ఈరోజు చూడండి పద్దెనిమిదవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకి ఆయన ట్వీట్ వేశారు. ఇంతకీ ఏంటది? Just as justice should not only be served but should also appear to have been served, so should democracy not only prevail but must appear to be prevalent undoubtedly. In electoral practices across the world, in almost every advanced democracy, paper ballots are used, not E V Ms. We too must move towards the same in upholding the true spirit of our democracy. ఇక్కడ ఈయన ప్రజాస్వామ్యం గురించి, అదేవిధంగా ఏదైతే న్యాయం కావచ్చు జరిగింది అన్నప్పుడు న్యాయం జరగడం అనేది ఎలా తెలుస్తుంది? తెలియటం ఒకటే కదా, కళ్ళ ముందు కనపడాలి. సో కళ్ళ ముందు కనిపించాలి అంటే ఎట్లా కనిపించాలి? ఇప్పుడు ఉదాహరణకి మనకి ఏదైనా సరే ఒక మంచి జరిగిందంటే మంచి జరగడమే కాదు, ఆ మంచి జరిగిందని కళ్ళకు కనిపించాలి. అది ఆయన చెబుతున్న సారాంశం ఈ ట్వీట్ ద్వారా. ఎందుకు చెబుతున్నారు అని అంటే, ఇప్పుడు ఏదైతే మొన్న జరిగిన ఎన్నికల్లో కేవలం పదకొండు అంటే పదకొండు స్థానాలకు మాత్రమే పరిమితం అయిపోయింది కదా వైసీపీ. సో ఈ క్రమంలో అది అసలు నిజమా అబద్ధమా అనే డౌట్ అనమాట. ఆ టైప్లో ఆయన అర్థం వచ్చేలాగా ఈ ట్వీట్ను వేశారు. సరే, దీనికి ముందు ఆయన గతంలో ఏం మాట్లాడారో కూడా ఒకసారి మీకు చూపిస్తాను. సో ఇక్కడ ఒకసారి కనుక మీరు చూసినట్లయితే,
ఈవీఎంలు అన్నది ఎయిటీ పర్సెంట్ ఆఫ్ the జనాభా ఓట్లు వేసినారు. రికార్డ్ పోలింగ్ ఎయిటీ పర్సెంట్ జనాభా వెళ్ళి పోలింగ్ బూత్లో బటన్ నొక్కినారు. బటన్ నొక్కిన తర్వాత వాళ్ళు ఏ పార్టీకి ఓటేశారని వీవీప్యాట్లో వాళ్ళకి కనిపిస్తూ ఉంది. వాళ్ళకి వీవీప్యాట్లో వాళ్ళు వేసిన ఓటు వీవీప్యాట్లో వాళ్ళకి కనిపించే ఓటు రెండు మ్యాచ్ అయ్యాయి కాబట్టి వాళ్ళు సాటిస్ఫై అయ్యి బూత్లో నుంచి బయటకు వచ్చారు. ఈ ఎనభై శాతం మంది ఎవరైతే ఓటేశారో ఎవడు కంప్లైంట్ చేయలే, ఏ ఓటరు కూడా కంప్లైంట్ చేయలే. ఇప్పుడు నేనున్నాను, వెళ్ళి నేను ఫ్యాన్ గుర్తుకు నేను నొక్కినాక నొక్కిన తర్వాత వీవీప్యాట్లో నాకు సైకిల్ గుర్తు కనిపిస్తే నేను ఎందుకు గమ్మనుంటా? గమ్మనుండను కదా. బూత్లోనే అక్కడే నేను గొడవ చేసిండు బూత్లోనే, వెంటనే కంప్లైంట్ లాంచ్ చేసిండు బూత్లోనే, అన్ని చేసిండు కదా.
అట్లా ఏ పార్టీకి ఎవరన్నా కానీ ఇలా ఓటేసిన తర్వాత వీవీప్యాట్లో వేరే పార్టీకి ఓటేసినట్టుగా ఎవరికి కనిపించలేదు కాబట్టి ఎనభై శాతం మంది జనాభా ఓటేసి ఓట్లేసిన ప్రతి ఒక్కరూ సాటిస్ఫై అయ్యి ఎటువంటి బూత్లో కానీ, బూత్లో కంప్లైంట్ ఇవ్వడం కానీ, పోలింగ్ ఆఫీసర్ దగ్గర కంప్లైంట్ ఇవ్వడం కానీ ఎటువంటి ఎక్కడ జరగల. పోలింగ్ పోలింగ్ మొదలయ్యే ముందు పోలింగ్ మొదలయ్యే ముందు ప్రతి పోలింగ్ బూత్లోనూ అన్ని పార్టీలకు సంబంధించిన పోలింగ్ ఏజెంట్లు అక్కడ కూర్చుంటారు. వాళ్ళందరూ కూర్చున్న తర్వాత ఈవీఎంలు వీళ్ళందరూ చెక్ చేస్తారు, వీళ్ళందరూ టెస్ట్ చేస్తారు. యాభై ఓట్లు యాభై ఓట్లు మాక్ పోలింగ్ చేస్తారు. యాభై ఓట్లు మాక్ పోలింగ్ చేస్తారు ఈ పోలింగ్ ఏజెంట్స్. మో వాళ్ళు వేసిన వాళ్ళు నొక్కిన గుర్తు వీప్యాట్లో వాళ్ళకు స్లిప్ ఏదైతే బయటకు వస్తుందో ఆ గుర్తు రెండు మ్యాచ్ అయినాయో లేదో చూసుకుంటారు. చూసుకున్న తర్వాత వీళ్ళు సంతకాలు పెడతారు, పోలింగ్ ఏజెంట్ సంతకాలు పెడతారు. మేము వెరిఫై చేసినాము, యాభై ఓట్లు ఒక్కొక్కరు.
చూశారు కదండి. సో ఇప్పుడు మరలా ఒకసారి ఆ ట్వీట్లో చూద్దాం. So in electoral practices across the world in almost every advanced democracy paper ballots are used, not E V Ms. We too must move towards the same in upholding the true spirit of our democracy. అంటే in electoral practices across the world, ప్రపంచంలో ప్రపంచం మొత్తంలో ఎక్కువగా చూడండి, every advanced democracy paper ballots are used. Paper ballots use చేసేవాళ్ళు, not EVMs అంటున్నారు. సరే, we must move towards the same in upholding the true spirit అంటున్నాడు. అంటే మనం కూడా ఆ దిశగా వెళ్తే బాగుంటుంది అంటున్నారు. Okay, right. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడేది చూశారు కదా, ఆయన చేసిన వ్యాఖ్యలు ఎప్పుడో తెలుసా మీకు? రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు ముగిసిన తర్వాత ఏదైతే ఆ రికార్డు పోలింగ్ నమోదైందని చెప్పేసి అంటున్నారు చూసారా, అప్పటి వీడియో. ఈ అప్పటి వీడియో ఇప్పుడు ఎందుకు వచ్చింది అని అంటే, ఈరోజు ఈయన ట్వీట్ చేశారు కదా, ఆ ట్వీట్లో ఏమని చెప్తున్నారు? ఇదిగో న్యాయం జరగడం కాదు, జరిగిందని కనిపించాలి అని అంటారు. సో ఇప్పుడు ఆయన మాట్లాడిన ప్రతి మాట రెండు వేల పంతొమ్మిదిలో ఇప్పుడు కూడా వర్తిస్తాయిగా మరి. ఇప్పుడు ఏదైతే ఈవీఎంలో ఎవరైతే వెళ్ళి ఓటు వేస్తున్నారో ఆ వీవీప్యాట్లో అక్కడ స్లిప్ కనపడుతుంది. మీరు ఒక సింబల్కి నొక్కినప్పుడు అది ఇంకో సింబల్ చూపిస్తే అప్పుడు యాక్సెప్ట్ చేయరుగా. సో గతంలో ఎయిటీ పర్సెంట్ అంటే ఇప్పుడు ఈసారి ఎయిటీ టూ పర్సెంట్ అయింది. ఇది కూడా రికార్డు పోలింగే. సో అటువంటి క్రమంలో ఇంత పోలింగ్ పర్సంటేజ్ నమోదయ్యి ఈ ఎయిటీ టూ పర్సెంట్లో కూడా ఏ ఒక్క ఓటర్ అన్నా సరే ఎక్కడైనా కానీ ఏ ఏదైనా గొడవ చేశాడా? నేను ఒక సింబల్కి నొక్కితే అక్కడ ఇంకో సింబల్ చూపించింది అని ఒక్కటంటే ఒక్క ఘటన ఉందా? లేదు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో మాట్లాడిన మాటలన్నీ కూడా అప్పుడు వాళ్ళ గెలుపు బాటకి ఉపయోగపడింది కాబట్టి అప్పుడు దాని గురించి ఈ విధంగా మాట్లాడారు. ఇప్పుడు ఓడిపోతే ఈవీఎంల్లో ఏదో జరిగింది అనే ఆ యొక్క ఆలోచన ఉన్నట్లుగా వాళ్ళు తెలియజేస్తున్నారు. సో ఇప్పుడు వీవీప్యాట్స్ ఉన్నాయి. వీవీప్యాట్లో మీకు ఇక్కడ ఏ బటన్ మీద ప్రెస్ చేస్తే అది చూపించకపోతే, ఉదాహరణకి ఇప్పుడు వాళ్ళు చెబుతున్న లెక్క ప్రకారం వాళ్ళు ఫ్యాన్కు నొక్కితే అక్కడ వీవీప్యాట్లో సైకిల్ వచ్చింది అన్నట్లుగా వాళ్ళ యొక్క అనుమానం. అదే జరిగితే ఏ ఒక్క వైసీపీ కార్యకర్త అయినా ఊరుకుంటారా? అసలు లేనిది ఉన్నట్టుగా ఉన్నది లేనట్టుగా చేయాలి అంటే బ్రహ్మాండంగా సిద్ధహస్తులు. మరి అటువంటిది ఈవీఎంలో ఆ ప్రకారంగా కనిపిస్తే ఒకదాని బదులు ఇంకొకటి ఊరుకుంటారా? ఊరుకోరు. సో ఇప్పుడు ఇన్ని రోజుల తర్వాత మరలా దీని గురించి ఎందుకు మాట్లాడుతున్నారు? ఈవీఎంలని, ట్యాంపరింగ్లని, అదేమిటి అంటే కూటమి ఉంది, వాళ్ళకు అనుకూలంగా చేసుకున్నారు. పోనీ మీరు గనక గమనిస్తే టోటల్ నెంబర్ ఆఫ్ ఓటర్స్ ఎంత, పోలైన ఓట్లెన్ని, ఆ పోలైన ఓట్లు ఆ పార్టీకి పడినవన్నీ ఈ పార్టీకి పడినవన్నీ అవన్నీ కూడా చూసుకుంటారుగా. మరలా మీకు అదే విధంగా పోనీ ట్యాంపరింగే చేశారనుకుందాం. ట్యాంపరింగ్ చేశారనుకున్నప్పుడు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిపోయేలాగా చేస్తారుగా పులివెందుల్లో. తర్వాత సంగతి తర్వాత పదకొండు స్థానాలు అంటే ఇప్పుడు చాలామందికి నమ్మశక్యంగా లో లేదు. సో అప్పుడు ఆ పదకొండు మాత్రం ఎందుకు, అందులో జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఓటమి పాలైనట్లుగా ఆ ఈవీఎంలో ఫీడ్ చేసేస్తే అయిపోయేదిగా. పోనీ వాళ్ళు అనుకున్న లెక్క ప్రకారంగా చేయాలి ట్యాంపరింగ్ అనుకుంటే, అట్లాగైనా అవకాశం ఉంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినట్లుగా చేసేవాళ్ళుగా. పోనీ దీని అంతటి వెనకాల ఎవరు ఉండాలి లెక్క అయితే? అధికారంలో ఉన్న, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ. మరి వాళ్ళ చేతుల్లో ఉంటేనే కదా ఈ విధమైన వ్యాఖ్యలు వచ్చేది, మాట వరుసకు అనుకుంటున్నాం. సో ఒకవేళ అదే వాస్తవం అయితే ఇవాళ కూటమి మీద ఆధారపడవలసిన పరిస్థితిలో బీజేపీ ఎందుకు ఉంటుంది? వాళ్ళకి కావాల్సిన నెంబర్లో ఒక నాలుగు వందల సీట్లు మూడు వందల డెబ్బయో ఏదైతే అంటున్నారో ఆర్టికల్ త్రీ సెవెంటీ ప్రకారంగా త్రీ సెవెంటీ సీట్స్ వస్తాయని, ఆ త్రీ సెవెంటీగా లేదా త్రీ నైంటీ ఫోర్ హండ్రెడ్ వచ్చేలాగా వాళ్ళు ఈవీఎంలన్నీ సెట్ చేసేసుకోవచ్చు కదా. ఇవాళ రెండు వందల నలభై సీట్లకు మాత్రమే పరిమితమయ్యి వాళ్ళకి కావాల్సిన మ్యాజిక్ ఫిగర్లో అంత దూరాన్న ఆగిపోయే పరిస్థితి ఎందుకు ఉంటుంది? ఆ మాత్రం ఆలోచన ఉండదా? పోనీ ఆంధ్రప్రదేశ్లోనే తీసుకోండి, బీజేపీ మూడు స్థానాల్లో గెలిచింది కదా ఎంపీలు. తెలంగాణ తీసుకోండి, తెలంగాణలో ఎనిమిది ఎంపీ స్థానాలు మాత్రమే గెలిచింది. ఎనిమిది ఎంపీ స్థానాలు కాంగ్రెస్ గెలిచిందిగా, వాళ్ళ కాంగ్రెస్ అంటే గిట్టదుగా. మరి అప్పుడు ఆ ఎనిమిది ఎంపీ స్థానాలను కాంగ్రెస్లో కాకుండా బీఆర్ఎస్ ఖాతాలో వేసుకోవచ్చుగా. కాంగ్రెస్కి సున్నా వేసి అదేమంటే అంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత చెప్పొచ్చుగా. సో ఇదంతా ట్రాష్. అంటే ఈవీఎంలు ట్యాంపరింగ్లు అనేది ట్రాష్. సో దీనికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెబుతుంది ఏంటి? అక్కడ కనపడింది ఇక్కడ కనిపించాలి, అక్కడ జరిగింది ఇక్కడ తెలియాలి, తెలియాలి అంటే అది కనిపించాలి. సో ఆ విధంగా ఆయన చెప్తా ఉన్నారనమాట. సో ఇప్పుడు వాళ్ళు చెబుతున్నది ఏంటి? ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో ఈవీఎంలు బ్రహ్మాండం అని చెప్పేసి అన్నవారే ఇప్పుడు బ్యాలెట్ పేపర్లు పెట్టుకుంటే మంచిది అని. బ్యాలెట్ పేపర్లు అయితే ఏమైంది చెప్పండి? బ్యాలెట్ పేపర్లు అయితే ఏమవుతుంది? ధన ధన గుద్దేసుకోవచ్చు అనమాట. ఒక్క ఈవీఎం ఓట్లో ఒకటేసే లోపల బటన్ నొక్కి ఇది అనుకోండి ఒక వంద ఓట్లు గుద్దేసుకోవచ్చు ఆ ఒక్క నిమిషంలో. ఆ విధంగా చేసుకునే ఆస్కారం ఉంటుంది. మన సినిమాలో చూస్తూ ఉంటాం చూసారా. సో ఆ విధంగా సో అట్లాంటి వాటికి స్కోప్ ఉంటుంది. లేదా కొట్టి బ్యాలెట్ బాక్సులు కూడా తీసుకెళ్ళిపోవచ్చు, అలాంటివి చేయొచ్చు. ఇట్లాంటి వాటికి ఆస్కారాలు ఉంటాయి. సో ఇప్పుడు ఈవీఎంలు వచ్చిన తర్వాత టెక్నాలజీ పెరుగుతుంది అన్నప్పుడు టెక్నాలజీని యూజ్ చేస్తున్నారు కదా. సరే, రూరల్ ఏరియాలో ఉన్నవారు కూడా చాలా ఈజీగా సులువుగా వెళ్ళి ఓట్లు వేసి వస్తున్నారు. వాళ్ళు అనుకున్న బటన్ మీద నొక్కుతున్నారు, ఆటోమేటిక్గా స్లిప్ చూసుకుంటున్నారు, అది ఇది చెక్ చేసుకుంటున్నారు కరెక్టా కాదా అని. ఆ తర్వాత వస్తున్నారు. ఒక్కరంటే ఒక్కరు కూడా అబ్జెక్షన్ తెలపకుండా ఉంటే ఇవాళ ఏదో చెప్తారు కదా, ఇన్ని రోజులకి కౌంటింగ్ అయింది నాలుగో తారీఖు, ఇవాళ పద్దెనిమిదో తేదీ, మరి పద్నాలుగు రోజులు అంటే రెండు వారాల తర్వాత ఈ విషయాలన్నీ కూడా మరి ఎందుకు గుర్తొచ్చాయేమో కానీ ఓవరాల్గా ఇప్పుడు ఈ అంశం పైన అయితే జగన్మోహన్ రెడ్డి గారిని ట్రోల్ చేస్తున్నారు. ఇదిగో మీరు మాట్లాడింది ఏంటి, ఇక్కడ జరుగుతుంది ఏంటి, మీరు అప్పుడు మాట్లాడినప్పుడు మీకు తెలీదా, మరి అప్పుడు తెలిసినప్పుడు మరి ఇప్పుడు ఎలా మాట్లాడతారు, ఇట్లాంటివన్నీ కూడా తెరపైకి తీసుకొస్తాను. సరే, ఎంతైనా మాజీ ముఖ్యమంత్రి గౌరవించుకోవాలి, ట్రోల్ చేయడం అనేది కరెక్ట్ కాదు. కానీ ఆ విధంగా ఆయన ట్వీట్ చేయడం అనేది మాత్రం చాలామందికి ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంది. సో ఓవరాల్గా చెప్పవలసి వస్తే ఈ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లాంటి ట్వీట్లు చేయడం అనేది ఎట్లాగుంది అంటే, ఓడిపోయిన తర్వాత దాన్ని ఎలా కవర్ చేసుకోవాలి, ఏం చెప్పుకోవాలి, ఏం సమాధానం చెప్పాలి. ఎందుకంటే వైసీపీ నాయకులు ఎక్కడా కూడా ఏ మీటింగులో ఏ సమీక్షా సమావేశాలు ఇంతవరకు సమీక్షించుకున్నారో లేదో తెలియదు, కానీ మేము బాగానే చేసాం, నైంటీ నైన్ పర్సెంట్ చేసాం, మరి ఎందుకు ఓడిపోయామో తెలియదు, లేదు మేనిఫెస్టోలో మీరు ఇంకా సంక్షేమ పథకాలు ఎక్కువ ఇస్తానన్నారు కాబట్టి సంక్షేమ పథకాలు ఎక్కువ ఇస్తానన్నారు అని వాళ్ళ దగ్గర ఓటేస్తే పదకొండు స్థానాలకి మరి అధికారంలో ఉన్న పార్టీని పరిమితం చేయరు, అది గుర్తుంచుకోండి. ఇంకా దాన్ని కూడా కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేసి మేము మాత్రం సూపర్ అని చెప్పేసి అనుకుంటే ఇంక చివరికి ఆ డ్యామేజ్ని ఎవరు కంట్రోల్ చేయలేని పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి ఎవరైనా అనారోగ్యంగా ఉన్నప్పుడు ఇదిగో నాకు ఇది అనారోగ్యంగా ఉందని మెడిసిన్ వేసుకుంటే ఇమీడియట్గా క్లియర్ అవుద్ది. బాగానే ఉన్నాం బాగానే ఉన్నాం అని చెప్పేసి మెడిసిన్లు ఏం అవసరం లేదని చెప్పేసి అవతల వాళ్ళ కోసం, అది కూడా ఆ విషయం తెలిసి కూడా అవతల వాళ్ళ కోసం మళ్ళీ వేసుకుంటే మళ్ళీ వాళ్ళు ఏమనుకుంటారనే ఉద్దేశం చేసుకుంటే అది ఆటోమేటిక్గా ఆరోగ్యమే దెబ్బతింటుంది. సో ఇప్పుడు అదే పరిస్థితి పార్టీ కూడా ఏదైనా సరే సమీక్షించుకోకపోతే ఖచ్చితంగా దెబ్బపడుతుంది అనేది మాత్రం చాలామంది రాజకీయ విశ్లేషకులు పడుతు అభిప్రాయపడుతున్నారు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి ట్వీట్ విపరీతంగా ట్రోల్ అవుతుందన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.